ఇక టీవీ నటుడు చందు హైదరాబాద్ మణికొండలో ఆత్మహత్య చేసుకున్నారు. కాసేపటి క్రితం ఉస్మానియా ఆసుపత్రిలో పోస్టుమార్టం పూర్తి చేశారు. ప్రస్తుతం ఆయన కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని అప్పగించారు. దీంతో చందు మృతదేహాన్ని బన్సీలాల్పేటలో స్వగృహానికి తీసుకెళ్తున్నారు. అనంతరం అంత్యక్రియలకు ఏర్పాటు చేయనున్నారు. ప్రస్తుతం ఆయన మృతదేహాన్ని అంబులెన్స్లో ఇంటికి తీసుకెళ్తున్నారు. మరోవైపు పవిత్ర జయరాం వల్లే తన భర్త ఆత్మహత్య చేసుకున్నారని చందు భార్య శిల్ప ఆరోపిస్తున్నారు. త్రినయని సీరియల్ సమయంలో తన భర్తకు పవిత్ర జయరాం పరిచయమయ్యారని, అప్పటి నుంచి తనను చందు దూరం చేశారని చెప్పారు. పవిత్ర వచ్చిన తర్వాత తమ మధ్య గొడవలు జరిగాయని చెప్పారు. చందు ఇష్ట ప్రకారమే ఉండమని తాను చెప్పినట్టు తెలిపారు. చందు పవిత్ర జయరాం ఆరేళ్లుగా కలిసే ఉంటున్నారని శిల్ప తెలిపారు. పవిత్ర చనిపోయినా చందు డిప్రెషన్లోకి వెళ్లిపోయారని శిల్ప చెప్పారు. తన భర్త చావుకు పవిత్రతో సంబంధమే కారణమని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి వచ్చి టెన్ టెన్ థర్టీ ఆ టైంకి వచ్చేవారు వచ్చేవారండి. వచ్చి పైకి మామూలుగా పైకి వెళ్ళిపోరు. మామూలుగా అంటే ఇప్పుడు వచ్చేవారు కదండి, పైకి వెళ్ళిపోరు. రిలాక్స్ అవుతున్నారేమో అనుకున్నాం. సాయంకాలం ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. అన్న మా సార్ ఉన్నారని అడిగారు. ఉన్నారండి, పైన ఉన్నారు అన్నాను. అది సరే ఒకసారి వెళ్ళి వస్తాం అయితే అన్నారు. వెళ్ళారండి పైకి. మళ్ళీ కిందకు వచ్చి అన్న డోర్ తీస్తలేరు సార్ అని అన్నారు. వెళ్ళాము, కేకేసినా కానీ వినపడలేదు. సరే అన్న ఒకసారి సరే లేకపోతే కరెంట్ ఆఫ్ చేస్తాం సార్, కరెంట్ ఆఫ్ చేస్తే లెగుతారేమో చూసాం. అంటే వాళ్ళకు కూడా లేదు. సరే అని డోర్ పగలగొట్టమని చూశారు. సరే అన్న అయితే అన్న డోర్ పగలగొట్టగానే డోర్ పగలగొట్టగానే ఓపెన్ అయింది. ఓపెన్ అయ్యగానే డైరెక్ట్గా బాల్కనీలో ఊరేసి ఉన్నారు. మేము చూసి seven seven thirty seven ten ఆ టైం అవుతుంది. అదే పవిత్ర మేడం పిల్లలు పిల్లలైతే మరి పవిత్ర మేడం కార్యక్రమం అక్కడ ఉన్నారండి పిల్లలు. సరే ఆ శవాన్ని.
టీవీ నటుడు చందు హైదరాబాద్ మణికొండలో ఆత్మహత్య చేసుకున్నారు. కాసేపటి క్రితం ఉస్మానియా ఆసుపత్రిలో పోస్టుమార్టం పూర్తి చేశారు. ప్రస్తుతం ఆయన కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని అప్పగించారు. దీంతో చందు మృతదేహాన్ని బన్సీలాల్పేటలో స్వగృహానికి తీసుకెళ్తున్నారు. అనంతరం అంత్యక్రియలకు ఏర్పాటు చేయనున్నారు. ప్రస్తుతం ఆయన మృతదేహాన్ని అంబులెన్స్ లో ఇంటికి తీసుకెళ్తున్నారు.
మరోవైపు పవిత్ర జయరాం వల్లే తన భర్త ఆత్మహత్య చేసుకున్నారని చందు భార్య శిల్ప ఆరోపిస్తున్నారు. త్రినయని సీరియల్ సమయంలో తన భర్తకు పవిత్ర జయరాం పరిచయం అయ్యారని, అప్పటి నుంచి తనను చందు దూరం చేశారని తెలిపారు. పవిత్ర వచ్చిన తర్వాతే తమ ఇద్దరి మధ్య గొడవలు జరిగాయని చెప్పారు. చందు ఇష్ట ప్రకారమే ఉండమని తాను చెప్పినట్లు తెలిపారు. చందు పవిత్ర జయరాం ఆరేళ్లుగా కలిసే ఉంటున్నారన్నారు. పవిత్ర చనిపోయినందుకే చందు డిప్రెషన్లోకి వెళ్లిపోయారని శిల్ప తెలిపారు. తన భర్త చావుకు పవిత్రతో సంబంధమే కారణమని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి, మా ఫిలిం రిపోర్టర్ కృష్ణప్రసాద్ అందిస్తారు. కృష్ణప్రసాద్, చెప్పండి, చందు ఆత్మహత్యకి పవిత్ర జయరాం చావడమే కారణం అని చెప్పేసి చందు భార్య శిల్ప ఆరోపిస్తున్నారు. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి కృష్ణప్రసాద్?
అమూల్య, సీరియల్ నటుడు చందు మృతదేహానికి పోస్ట్ మార్టం పూర్తయింది. సికింద్రాబాద్ లో తన ఇంటికి మాత్రం మృతదేహాన్ని తరలిస్తున్నారు. అయితే ఈ సీరియల్ నటుడు ఆ చందు ఆత్మహత్యపై తన భార్య శిల్ప కూడా స్పందించారు. త్రినయని సీరియల్ ప్రాజెక్ట్ నుండి చందు ఆ పవిత్ర జయరాంతో రిలేషన్ లో ఉన్నాడని, అసలు అప్పటి గత ఆరేళ్ల నుండి మా ఇంటికి సరిగా రావట్లేదు లేదని, ఆ ఆ పిల్లల్ని వదిలేసి కూడా చాలా సంవత్సరాలు అయినా కూడా మాతో ఇంతవరకు ఎప్పుడు టచ్ లో లేడు. గత ఆయన సూసైడ్ ముందు ఒక మూడు రోజుల ముందు కూడా తనపై చేయి చేయి చేసుకున్నారని, పది పన్నెండేళ్ల మా సంసారంలో ఏనాడు సరిగా లేడని, ఆయన దాదాపు ఒక ఖాళీగా ఎలాంటి పని లేకుండా తిరుగుతున్నా కూడా ఆయన ఆయనతో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టించి దానికి దారిలో తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేసింది. కానీ తర్వాత పవిత్ర రెండు వేల పదిహేడులో వీళ్ళకు వివాహం జరిగింది. అయితే శిల్పాకి మాత్రం ఒక త్రినయని సీరియల్ పరిచయం తర్వాత మాత్రం శిల్పాకి మాత్రం ప్రత్యేక నరకం చూపించారని, కొన్ని నెలల పాటు శిల్పాను రాత్రంతా కొట్టి టార్చర్ పెట్టేవారని, ఆ డ్రైవర్స్ డైవర్స్ చేయమని కూడా బలవంతం పెట్టేవారని కూడా తన పిల్లలను ఏనాడు ఆ సొంత బిడ్డల కన్నా ఎడ ఆ పిల్లల మొహం కూడా సరిగా చూసేవాడు కాదని. ఆ అయితే ఆమె మాత్రం ఇప్పుడు శిల్పాకి మాత్రం ఇద్దరు పిల్లలు, పెద్ద పాప మూడో తరగతి, ఆ చిన్నమ్మాయి ఎల్కేజీ జరుగుతున్నా కూడా ఆ ఈయన ఎప్పుడు ఏనాడు తన పిల్లల్ని పట్టించుకోలేదని, ఆ ఇంటికి మాత్రం అసలు ఇంటికి సరిగా రానే రానే రారని కూడా ఆమె చెప్తుంది. పవిత్ర రిలేషన్ లో ఉన్నప్పటి నుండి తల్లిదండ్రులు కూడా భార్య పిల్లలు కూడా అసలు చందు ఎప్పుడో వదిలేశారని కూడా చెప్పడం జరుగుతుంది.
Thank you Krishnaprasad.